హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ నామాల సురేంద్ర. kirakrp గారు బొత్స సత్యనారాయణ గారికి క్షమాపణ చెప్పడం జరిగింది. బొత్స సత్యనారాయణ గారికి kirakrp గారు ఎందుకు క్షమాపణ చెప్పారు, ఏంది కథ, ఏం జరిగింది, ఇద్దరి మధ్య ఏం జరిగింది అన్నది నేను ఇక్కడ రాసుకోవడం జరిగింది. దాన్ని మీకు చదివి ఎక్స్ప్లెయిన్ అనేది కూడా చేస్తాను. అంతకంటే ముందు మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరి ముఖ్యంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో చాలామందికి యూట్యూబ్ ఆల్గరిథం ఇన్ఫర్మేషన్ పంపిస్తుంది. సో అందుకు తప్పకుండా లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కానీ సబ్స్క్రైబ్ కానీ అసలు చేసుకోవడం లేదు. సో మనం ఇప్పుడు టాపిక్లోకి వెళ్తే కనుక, ఆంధ్రప్రదేశ్లో తాజాగా ఒక రాజకీయ వివాదం చర్చనీయాంశంగా మారింది. మాజీ మంత్రి బొత్స సత్యనారాయణపై చేసిన ఇమిటేషన్ వీడియోకు సంబంధించిన kirakrp క్షమాపణలు చెప్పారు. సో ఒక వీడియోలో బొత్స సత్యనారాయణకు సంబంధించి ఆయనను అవలోయ పట్టించే విధంగా kirakrp గారు మాట్లాడారని చెప్పేసి దానికి సంబంధించి kirakrp గారు బొత్స సత్యనారాయణ గారికి క్షమాపణ చెప్పారని అంటున్నారు. తాను ఎవరిని వ్యక్తిగతంగా కించపరచలేదని, అసభ్య పదజాలం ఉపయోగించలేదని, ఏ సామాజిక వర్గాన్ని లక్ష్యంగా చేసుకొని మాట్లాడలేదని ఆయన స్పష్టం చేశారు. అయితే తన వీడియో వల్ల బొత్స సత్యనారాయణ గారు మరియు ఆయన అభిమానులు బాధపడుతున్నారని తెలిసి క్షమాపణలు తెలియజేస్తున్నట్లు వెల్లడించారు. సో kirakrp గారు ఏమంటున్నారంటే, బొత్స సత్యనారాయణ కానీ అలాగే ఏ సామాజిక వర్గానికి సంబంధించి కానీ నేను కించపరిచి మాట్లాడలేదు. నేను అలా మాట్లాడినందుకు బొత్స సత్యనారాయణ కానీ తన అభిమానులు కానీ బాధపడి ఉంటే నేను వీటన్నిటికీ అలా మాట్లాడినందుకు నేను క్షమాపణ చెప్పుతున్నానని kirakrp గారు అంటున్నారు. ఈ సందర్భంలో సీఎం నారా చంద్రబాబు నాయుడుపై గతంలో అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలను తాను అనుసరించాలని తెలిపారు. తన ఉద్దేశం ఎవరిని అవమానించడం కాదని స్పష్టం చేశారు. సో గతంలో సో రీసెంట్గా మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని అసభ్యకరమైన మాటలైతే మాట్లాడటం జరిగింది. సో దాన్ని బొత్స సత్యనారాయణ గారు ప్రోత్సహించారు. అలాగే బొత్స సత్యనారాయణ గారు అంబటి రాంబాబు గారికి సపోర్ట్గా మాట్లాడడం జరిగింది. సో అలా మాట్లాడారని చెప్పేసి kirakrp గారు బొత్స సత్యనారాయణ గారిపై అలా మాట్లాడారని అంటున్నారు kirakrp గారు.
అదే సమయంలో గతంలో ఇతర రాజకీయ నాయకులపై జరిగిన వ్యాఖ్యలను కూడా ప్రస్తావించారు. ఇందులో అసెంబ్లీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు, టీడీపీ నేత కింజరపు అచ్చెన్నాయుడుపై జరిగిన చర్చలు, అలాగే హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణపై వచ్చిన వ్యాఖ్యలను ప్రస్తావించారు. సో గతంలో గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో అచ్చెన్నాయుడు గారిని టార్గెట్గా పెట్టుకొని ఆయనపై చర్చించడం, ఆయనపై ఎలా మాట్లాడాలి, ఆయనపై ఎలా వ్యతిరేకంగా మాట్లాడాలి, ఏంది కథ అన్నది గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో చర్చించేవారంట. అలాగే హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ గారిపై కూడా వ్యతిరేకంగా అసెంబ్లీలో మాట్లాడడం జరిగిందంట. ఇవన్నీ గుర్తు చేసుకోవాలని అంటున్నారు kirakrp గారు. ఇదిలా ఉండగా ఈ వీడియోపై వైసీపీ శ్రేణులు స్పందించారు. బొత్స సత్యనారాయణను అవమానించారని ఆరోపిస్తున్నారు ఆరోపిస్తూ సోషల్ మీడియాలో విమర్శలు వ్యక్తం చేశారు. కొందరు నేతలు హెచ్చరికలు కూడా జారీ చేశారు. సో బొత్స సత్యనారాయణ గారిని ఇలా అవమానించారని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు విమర్శలు అయితే చేస్తున్నారంట, దీన్ని ఖండిస్తున్నారంట. అలాగే కొందరు సోషల్ మీడియా వేదికగా విమర్శలు, మాటల యుద్ధాలు కూడా చేస్తున్నారంట, మాట్లాడుతున్నారంట. ఇలా kirakrp గారు ఎందుకు మాట్లాడారు, బొత్స సత్యనారాయణ గారిని ఎందుకు అవమానించారు, ఇలా ఎందుకు ఆయన ఆయనను టార్గెట్గా పెట్టుకుని ఆయనను అవలయపరుస్తున్నారు అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సోషల్ మీడియా వేదికగా మాట్లాడుతున్నారంట, విమర్శలు చేస్తున్నారంట. సో అది ప్రస్తుత అంశం రాజకీయ వర్గాలలో చర్చకు దారి తీసింది. క్షమాపణలతో వివాదం ముగుస్తుందా లేదా అనే విషయంపై స్పష్టత రావాల్సి ఉంది. ఇది తాజా పరిణామాలపై పూర్తి వివరాలు. సో ఇది క్షమాపణతో ముగుస్తుందా లేక ఇంకా రాజకీయంగా ఇంకా పెరుగుతుందా, ఇంతటితో ముగుస్తుందా లేదా ఇంకా పెరిగిపోతుందా ఏందన్నది తెలియాల్సి ఉంది. సో ఇదే అన్నమాట kirakrp గారు బొత్స సత్యనారాయణ గారిని ఎందుకు ఆయన క్షమాపణ చెప్పడం జరిగింది. బొత్స సత్యనారాయణ గారు ఈ విధంగా అంబటి రాంబాబు గారికి సపోర్ట్గా, అంబటి రాంబాబు గారు తప్పు చేసినప్పటికీ అంబటి రాంబాబు గారికి మద్దతుగా మాట్లాడారని చెప్పేసి అసెంబ్లీలో kirakrp గారు దాన్ని పట్టుకొని, ఆ మాటలు పట్టుకొని బొత్స సత్యనారాయణకు అలా రీకౌంటర్ ఇవ్వడం జరిగింది. సో దానికి సంబంధించి అలా మాట్లాడారని kirakrp గారు బొత్స సత్యనారాయణ గారి అభిమానులు బొత్స సత్యనారాయణ గారు బాధపడుతున్నారని దానికి సంబంధించి kirakrp గారు క్షమాపణ చెప్పడం జరిగింది. సో ఇదే అన్నమాట. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరి ముఖ్యంగా ఈ వీడియోను మరో కొంతమందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you, ధన్యవాదాలు అందరికీ, నమస్తే.